బాగున్నారా? దేవుని యొక్క వాక్యాన్ని చూసుకోవటానికి సిద్ధంగా ఉన్నారా? మరి అందరం కలిసి దేవుని యొక్క స్వరాన్ని మనం విందామా? మరి ప్రార్థన చేసుకొని వాక్యంలోకి వెళ్దాం. పరలోకముందున్న గొప్ప తండ్రి, మీ స్తోత్రమయ్యా. మీరు మాతో మాట్లాడండి నాయనా. మీరు మాట్లాడి ప్రభా మమ్మల్ని బలపరిచి శక్తివంతులుగా చేసినైనా ఈ లోకంలో మమ్మల్ని మేము జాగ్రత్త పరుచుకుంటూ మీ కొరకై జీవించుటకు మాకు సహాయం చేసి నడిపించమని యేసు నామమును బట్టి అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. ఇవి చాలా కడవరి దినాలండి, చాలా దుర్దినాలు, చాలా అంత్యకాలంలో మనం ఉన్నాం. ఈ సమయంలో, ఈ కాలంలో మనం ఎలా ఉండాలి అన్న విషయాల్ని కొద్దిగా మనం చూసుకొని మరి ముందుకెళ్దాం. రండి, మనము జాగ్రత్త పడదాం. ప్రసంగి గ్రంథం పన్నెండవ అధ్యాయం మొదటి వచనం చదువుతున్నా. దుర్దినములు రాకముందే ఇప్పుడు వీటి యందు నాకు సంతోషము లేదని నీవు చెప్పు సంవత్సరములు రాకముందే అన్న మాట అక్కడ రాయబడింది. దుర్దినములు రాకముందే అనంటే, దుర్దినాలంటే చెడ్డ దినాలు కదా, మంచి దినాలు కాదు, దుర్దినాలు. మనము చెప్పుకోదగ్గ దినాలు కాదవి, బ్యాడ్ డేస్ కదా అవన్నీ. కాబట్టి ఈ ఇప్పుడున్నటువంటి మన దినాలు నిజంగా బ్యాడ్ డేసే. క్రైస్తవులకి మరి ముఖ్యంగా ఇవన్నీ కూడా బ్యాడ్ డేస్గా ఉన్నాయి. క్రైస్తవులు అనేక విధాలుగా మరి బాధించబడేటువంటి దినాల్లో మనం ఉన్నాం. సాతానుడు వాడు సమయము బహు కొంచెమని ఎరిగి ఉండి వాడు ఏం చేస్తున్నాడంటే విజృంభించి పనిచేస్తూ ఉన్నాడు. కాబట్టి వాడు విజృంభించి పనిచేస్తున్నాడు కనుకనే పరిచర్య అనేక చోట్ల ఆగిపోతూ ఉన్నది. క్రైస్తవులు మేల్కొనట్లేదు కనుక మరి ఆగిపోతున్నది. ఎటువంటి పరిస్థితుల్లో ఎంతమంది ఆపాలన్నా ఎటువంటి పరిస్థితుల్లో క్రైస్తవులు ఆగరు, పరిచర్య ఆగదు. ఖచ్చితంగా అది విస్తరిస్తుంది. ఒక చోట తలుపు మూయబడితే ఇంకొక చోట పది ద్వారాలు దేవుడు తెరుస్తున్నాడు. హల్లెలూయా. శాటిలైట్స్ ద్వారా దేవుడు అద్భుతకరమైనటువంటి పరిచర్య జరిగిస్తూ ఉన్నారు. అలాంటి పరిచర్య జరిగించడానికి ముందుగానే యేసయ్య ప్రకటన గ్రంథంలో మనం చూస్తాం, దాని సూచనలన్నీ కూడా చూస్తాం. ఈ దుర్దినాలలో మనం ఉన్నాం కదా, ఈ దుర్దినాలలో ఉన్న మనము ఎంత జాగ్రత్తగా మనం ఉండాలనే విషయాల్ని దేవుడు బహుస్పష్టంగా బైబిల్లో మనకు రాసి ఉంచారు. మరి ఒకసారి శిష్యులు వచ్చి, యేసయ్య నీ రాకడ సూచన లేదో చెప్పవా, నీ రాకడ యుగాంతం అవుతుంది అంటున్నారు కదా, మరి ఆ సూచనలు ఏంటో మాకు చెప్పు అని శిష్యులు అడిగారు. అప్పుడు దేవుడు కొన్ని విషయాలు చెప్పారు. మరి యేసు ప్రభు పుట్టుక గురించి అనేకమైన ప్రవచనాలు మనకు వాక్య గ్రంథంలో లేక చూస్తాం. యేసు ప్రభు పుట్టాడు అని బహుగా మనం సంతోషిస్తాం. క్రిస్మస్ని ఎంతో ఆర్భాటంగా ప్రతి ఒక్కరు ప్రపంచ యావత్తు చేసుకుంటారు. ఎందుకు? ఆయన పుట్టాడు, యేసయ్య పుట్టాడు. ఏంటి ఆ సంబరం? ఏంటి అంత ఖర్చు పెట్టి లక్ష లక్షలు ఖర్చు పెట్టి ఎందుకు అంత సంబరాలు చేసుకుంటున్నారు? దానికి అర్థం ఏంటి అని అంటే, యేసు ప్రభు ఈ లోకానికి వచ్చి మన పాపం నుంచి శాపం నుంచి విడుదల చేసి తిరిగి పోగొట్టుకున్న ఆత్మను మనకిచ్చి ఆయన రక్తము చేతి మనల్ని కడిగి ఆయన ఉన్న చోటికి మనల్ని అందరినీ తీసుకుపోవటానికి ఆయన వచ్చారు, ఇక్కడ పుట్టారు అని మనం సంతోషిస్తాం. అది ఎంతమంది అర్థం చేసుకుని మరి ఆ పండుగ చేసుకుంటున్నారో మనకైతే తెలియదు, కానీ మరి అసలైన అర్థం అది. ఆ సంతోషం, నా పాపం నుంచి విడిపించటానికి దేవుడి లోకానికి వచ్చాడు అనే సంబరం, మన మన యొక్క పాప బంధకాలను తెంపివేయటానికి ఆయన రక్తం ఇవ్వటానికి వచ్చాడు అనే సంబరం, ఆ సంతోష ఆనందము మనం చేసుకుంటాం. ఎంత సంతోషంగా క్రీస్తు పుట్టుకను గురించి క్రిస్మస్ చేసుకుంటామో అలాగే దేవుడు ఈ లోకానికి వచ్చి ఆయన రక్తము చిందించి ఆయన రక్తము చేత ఎవరైతే రక్తమును విశ్వసించి అంగీకరిస్తారో, యేసుక్రీస్తు రక్తములో కడగబడతారో, నమ్మి విశ్వసించిన వారు రక్షింపబడతారని దేవుడు మాట్లాడారు, దేవుడు చెప్పారు. కాబట్టి నమ్మి విశ్వసించిన వారందరినీ తీసుకుపోవటానికి ఆయన తిరిగి ఈ లోకాల్లోకి రాబోతున్నారు. రెండవసారి ఆయన రాబోతున్నారు. రెండవసారి ఆయన వస్తున్నారు ఆయన అనేటువంటి విషయం తెలిసినటువంటి క్రైస్తవులు నీవు ఎంత సంతోషంగా ఉన్నావు. క్రిస్మస్ ఎంత ఆర్భాటంగా చేసుకుంటున్నావో ఆయన వస్తున్నాడు అనే విషయం కూడా ప్రవచనాలు చాలా ఉన్నాయి. మరి ఆయన వస్తున్నారు అనే విషయాలు చాలా మనం లేఖనాల్లో మనం చూస్తాం. మరి ఈ విషయంలో నువ్వు ఎంత సంతోషపడుతున్నావు? ఆయన వస్తున్నారంటే నీకు భయమా? ఆయన వస్తున్నారంటే సంతోషంగా నువ్వు ఆహ్వానించే స్థితిలో నువ్వు ఉన్నావా? క్రిస్మస్ అంటే అంత సంతోషం ఉన్నప్పుడు ఆయన పుట్టిందే నిన్ను పరలోక రాజ్యానికి తీసుకొని పోవటానికి, నీ పాపం కడగటానికి. మరి ఆయన పాపము కడగటానికి రక్తం కార్చారు కదా, విశ్వసిస్తే తిరిగి ఆయన వస్తున్నారంటే ఎంతో సంతోషం ఆనందం ఉంటుంది. అలాంటి క్రైస్తవులే దేవుడు రాకడ సమీపంగా ఉన్నదేంటి సంతోషిస్తారు. హల్లెలూయా. అలాంటి సంతోష ఆనందాన్ని నువ్వు కలిగి ఉన్నావా? ఆయన వస్తున్నాడంటే ఆనందిస్తున్నావా? ఆయన వస్తున్నారంటే అబ్బా నేను పరలోక రాజ్యంలో ఆయనతో కూడా ఉంటానని ఆనందం సంతోషం నీకు కలుగుతోందా? దేవుడు ఎంత గొప్ప దేవుడు కదా. ఆయన మర్మములు దాచి ముందుగానే అన్ని విషయాలు మనకు చెప్పేశారండి. ఇదిగో ఇక్కడ శిష్యులు అడిగారు, ఏం ప్రభా నువ్వు వచ్చే రాకడి సూచనలు ఏంటో చెప్పవా అని అడిగారు. అడిగితే దేవుడు మాట్లాడుతున్నారు. మొట్టమొదటిగా దేవుడు చెప్పినటువంటి విషయం, ఆ విషయంలోనే నేను ధ్యానం చేయాలని నేను ఇష్టపడుతున్నా. రండి, మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం నాలుగు ఐదు వచనాలు చదివినట్లయితే, యేసు వారితో ఇట్లా నేను, ఎవడునూ మిమ్మల్ని మోసపరచకుండా చూచుకునండి, అనేకులు నా పేరట వచ్చి నేనే క్రీస్తునని చెప్పి పలువురిని మోసపరిచెదరు అని రాయబడింది. అవునండి, అబద్ధ బోధకులు చాలామంది వచ్చారు. నేనే క్రీస్తునని చెప్పేటువంటి వారు అనేక మంది వచ్చారు. ఇప్పుడు ఈజిప్ట్లో ఒకతను పరిశుద్ధాత్మ దేవుడిని నేనే నేనే అంత్యకాలం క్రీస్తుని అని చెప్పుకుంటూ ఈజిప్ట్లో మరి హల్చల్ చేస్తూ ఉన్నాడట అనని ఏదో అంత చెప్తూ యెషయా గ్రంథంలో అన్నీ చెప్పుకుంటూ అనేక మందిని మోసం చేస్తున్నాడట. అనేక మందిని నేనే క్రీస్తు, అంత్యకాలపు క్రీస్తునని చెప్పుకుంటూ అనేకులను సమకూర్చుకుంటూ ఉన్నాడు. అవునండి, అలాంటి వారు చాలామంది ఉన్నారు కదా, అనేక చోట్ల మనం చూస్తూ ఉంటాం కదా. కాబట్టి క్రీస్తు యేసు రక్తంలో కడగబడినటువంటి వారు మొట్టమొదటిగా చేయవలసినటువంటి పని ఏంటంటే నేనే క్రీస్తుని చెప్పుకున్న వారు చాలామంది వస్తారు. అయితే ఇదిగో ఆయన ఇక్కడున్నాడు అక్కడున్నాడు అని చెప్తే నమ్మొద్దు, నమ్మొద్దు. ఎవరునూ మిమ్మల్ని మోసపరచకుండా చూచుకున్నాడు. ఎవ్వరు చెప్పిన నమ్మద్దు. దేవుడు చెప్పలేదండి టైము, గడియ, ఆ దినము చెప్పలేదు. ఆ గడియ చెప్పలే. నేను మెరుపు వలె వస్తానన్నాడు, దొంగ వలె వస్తానన్నాడు. ఓ మనము జాగ్రత్త కలిగి ఉండాలి అంతే. మనము ఆ టైంకి మనం జాగ్రత్త కలిగి ఉండాలి. కాబట్టి అనుదినము మనం జాగ్రత్త కలిగి ఉండాలి. ఇక్కడ చూసినట్లయితే ఎవడును మిమ్ములను మోసపరచకుండా చూచుకొనుడి అంటాడు. అవునండి, ఎప్పుడు మనం మోసపోయేది? ఎవరైనా ఏదైనా నమ్మినట్టుగా చెప్పితే అవి నమ్మశక్యమైతే మనం ఏం చేస్తామంటే వాళ్ళు చెప్పింది మనల్ని కలబులు మాటలు చెప్పి మనం నమ్మిస్తే ఏమైపోతామంటే గబక్క నమ్మేస్తాం కదా. నేను ఒక ఉదాహరణ చెప్తాను. ఒకసారి మా ఇంటి ముందుకి మేము సంవత్సరం పొడుగుతా పెట్టుకున్నటువంటి రైస్ని మేము అమ్ముతున్నాం, దయచేసి దయచేసి ఈ రైస్ని తీసుకొని మాకు డబ్బులు ఏమ్మా అని చెప్పి ఆ అయ్యగారు ఖచ్చితంగా సార్ చాలా చాలా ప్లీజింగ్గా, వాళ్ళు ఎంత వద్దు మేము ఇలా కొనము, మేము ఎప్పుడు ఇలా అలవాట్లేదు మాకు అంటే, లేదు ఎంతగా పాపం ప్లీజింగ్గా అడిగారంటే చాలా జాలి అనిపించింది వారి మీద. అప్పుడు మేము ఏం చేసామంటే సరే ఇవ్వండి డబ్బులు ఇస్తాం అని మేమేం చేసాం, అతను చూపించాడు మంచి నాణ్యమైనటువంటి బియ్యాన్ని మాకు ఇట్లా దోశలో తీసి చూపించారు మాకు. నేను అన్నాను అలాంటివి ఉన్నాయా ఈ బస్తాలో అని అంటే అమ్మా అని ఏదేదో ఆ తోడు ఈ తోడు అని పెట్టుకున్నాడు. నాకెందుకో చాలా మనసు శంకించింది. వద్దు వద్దు అంటే వాళ్ళు చాలా ప్లీజ్గా సరే అని మేము ఏం చేసామంటే నమ్మి ఏం చేసామంటే మంచివేనా అంటే మంచిగా ఉన్నాయమ్మా అని సరే అని మేము ఓ బస్తా తీసుకున్నాం. వాళ్ళకి ఇవ్వాల్సిన డబ్బులు ఇచ్చేసాం. ఇచ్చేసిన తర్వాత వాళ్ళు అటు పోయిన తర్వాత మరి ఒక వారం రెండు వారాల తర్వాత దాన్ని ఓపెన్ చేసి చూద్దామని చూస్తే దాని నిండా పొట్టండి. దాన్ని ఆ బస్తాను పట్టుకుని లేదు మమ్మల్ని ఆ రోజు వాళ్ళు. మేము నమ్మినాం, వాళ్ళు చూపించామా ఇదిగో తోడమ్మా అని ఈ బియ్యం చూపించారు. వాళ్ళు చాలా కష్టపడుతున్నారు, వాళ్ళు వాళ్ళకి హెల్ప్ చేయాలన్నట్టుగా మేము తీసుకొని మోసపోయాం. మేము మేము నమ్మినాం ఈ బియ్యమే దాంట్లో ఉంటాయి అని నమ్మినాం. నమ్మిచ్చారు, ఆ విధంగా నమ్మిచ్చారు. నమ్మిచ్చి ఏం చేశారంటే మమ్మల్ని మోసం చేశారు. ఎవడునూ మిమ్మల్ని మోసపరచకుండా చూచుకుని, ఇది బియ్యం అండి, ఇది పొట్టు ఉంది దాంట్లో, సన్నటి అసలు అసలు కేవలము దోశ కూడా పనికిరానటువంటి నూక ఉంది దాంట్లో, పడవేసేటువంటి నూక. ఆ బస్తా బస్తా మేము పడేసాం. అవునండి, నమ్మితే మోసపోతాం. సాతానుడు అలా ఇదంటే అండి పోయింది, డబ్బులు పోయినాయి, ఏ పోతే మూడు వేలు పోయింది అంతే, అంతే కదా. కానీ నువ్వు కానీ మోసపోతే, ఆత్మీయ జీవితంలో మోసపోతే సాతాను చేత నువ్వు ఏమవుతుందండి, ఇది డబ్బులు కాబట్టి సరిపోయింది. ఆత్మీయ జీవితంలో నువ్వు నమ్మి మోసపోతే మోక్షాన్నే పోగొట్టుకుంటావే, నరకానికి పాత్రుడు అయిపోతావే. అదొక్కసారి ఆలోచన చేస్తావా? నువ్వు సాతానుడు పెట్టేటువంటి ఆ ఇచ్చలకి, ఆ కోరికలకు నువ్వు లోబడిపోతే, దాన్ని నమ్మి నువ్వు దాని వెంట లోకం వెంట వెళ్ళిపోతే నరకానికి వెళ్ళిపోతావు.
మోక్షం పోగొట్టుకుంటావు. అది మనం గుర్తించాలి. అందుకని దేవుడు మొట్టమొదటి మాట చెప్పినాడు, ఈ రాకడ సూచనలు ఏవి ప్రభువా చెప్పండి అని అంటే, ఎవడును మిమ్మల్ని మోసపరచకుండా చూచుకున్నాడు. అంటే నువ్వు నమ్మి బాప్తిసం పొందిన అని దేవుడు చెప్తే, ఇక్కడ సాతాను కూడా ఏం చేస్తున్నాడు తెలుసా? నమ్మించి మోసం చేస్తున్నాడు. మొట్టమొదట దేవుడు సృష్టించినటువంటి ఆదాము హవ్వ దగ్గరికి సాతానుడు వచ్చాడు. ఆదాము దూరంగా ఉన్నాడు. అక్కడ హవ్వ ఒక్కతే ఉండటం గమనించాడు. హవ్వ ఒక్కటే ఉండటం గమనించి సాతానుడు ఏం చేశాడు? సర్పరూపంలో వచ్చి ఏం చేశాడో తెలుసా? ఇది నిజమా, అలా చెప్పాడా దేవుడు అనని అలా నమ్మించటం ప్రారంభించాడు. అవును, ఈ చెట్టు ఫలాన్ని తినొద్దన్నాడు అనని అలా చెప్పినప్పుడు నమ్మించాడు. అలా కాదు, మీరు దేవదూతల్లాగా ఉంటారు అని. అవునా, దేవదూతల్లాగా ఉంటామా? నిజం, దేవదూతల్లాగా ఉంటారు. అలా నమ్మించి మోసం చేశాడు. ఆ హవ్వను నమ్మించి మోసం చేస్తే అవ్వ ఆ పండును తీసుకొని తిని ఆ ఆదాము కూడా ఇవ్వటం ద్వారా ఆ ఆత్మీయ నేత్రాలు మూయబడ్డాయి, ఆ శరీర నేత్రాలు వారికి తెరవబడ్డాయి. నమ్మిస్తాడు సాతానుడు, నమ్మిస్తాడు. దేవుని ఏదెను యొక్క తోటలో నుంచి తరిమివేయబడటానికి ఏంటి కారణం అంటే, సాతానుడు చెప్పిన మాటలు నమ్మి మోసపోయారు వాళ్ళు. కనుకనే ఏదేను తోటలో నుంచి వాళ్ళు బయటికి తరిమివేయబడ్డారు. హల్లెలూయా. నీ జీవితంలో ఎక్కడ మోసపోతున్నావో దానిని హెచ్చరించటానికి, పరలోక రాజ్యమును నువ్వు ఎక్కడ పోగొట్టుకుంటావో ఆ విషయాన్ని దేవుడు హెచ్చరించడానికే ఈ విషయాన్ని దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నప్పుడు నువ్వెక్కడ మోసపోయి ప్రార్థన వాక్యమును వదిలేసావో, ఎక్కడ నువ్వు మందిరాన్ని వదిలేసావో, అంత్యకాలంలో దేవుని మీద మొదటున్న ప్రేమ నీకు లేకుండా పోయింది కనుక ఆ ప్రేమను గురించి దేవుడు తిరిగి మాట్లాడుతున్నాడు. ఆ రక్షణ అనుభవాలు తిరిగి జ్ఞాపకం చేసుకోమని దేవుడు మాట్లాడుతూ ఉన్నారు. రండి, తిమోతికి రాసిన మొదటి పది నాలుగో అధ్యాయం మొదటి వచనాన్ని చూస్తే, అయితే కడవరి దినములలో కొందరు అబద్ధికులు వేషధారణ వలన మోసపరుచు ఆత్మల ఎందును దయ్యముల బోధల ఎందును లక్ష్యముంచి విశ్వాస భ్రష్టులగుదురని ఆత్మ తేటగా చెప్పుచున్నాడు. ఈ కడవరి దినాల్లో ఎలా ఉంటారో తెలుసా? విశ్వాస భ్రష్టులైపోతున్నారు. వాళ్ళు ఎవరో తెలుసా? విశ్వాసులే, రక్షింపబడినటువంటి వారే, దేవుని మీద ప్రేమ కలిగినటువంటి వారే, దేవుని కోసం త్యాగం చేసినటువంటి వారే. అయితే సాతానుడు ఏం చేస్తున్నాడో తెలుసా? వాళ్ళు ఎక్కడ వాళ్ళ వీక్నెస్ చూసి, వాళ్ళ బలహీనతలు చూసి ఆ బలహీనత దగ్గర దెబ్బ కొట్టాలని వచ్చాడు వాడు. నీ బలహీనత ఏంటి? నీ బలహీనత ఏంటి? దేనికి నువ్వు ఆకర్షింపబడుతున్నావు? ఎక్కడ బలహీనత ఉందో అక్కడ వాడు వచ్చి నీ బలహీనతను బట్టి ప్రభు దగ్గర నుంచి నిన్ను దూరం చేస్తున్నాడు. దేవుని దగ్గర నుంచి నువ్వు పరలోక రాజ్యమునకు వెళ్లకుండా నిన్ను మోసం చేస్తున్నాడనే విషయాన్ని నువ్వు తెలుసుకోకుండా నువ్వు మోసపోయేవాడు వల్ల పడిపోయినట్టుగా దేవుడు ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు.
వాడు ఏం చేస్తున్నాడండి? వాడు వలలు వేసి గాలం వేసి పట్టుకొని వాడు బుట్టలో వేసుకొని వాడు గొంతులు వేయించినాడని హబక్కూకులో మనం చూస్తాం. కాబట్టి వాడు ఏం చేస్తున్నాడంటే వాడు పెట్టిన ఆకర్షణ, వాడు పెట్టినటువంటి ఏదైతే కలబుల మాటలు చెప్పి ఆకర్షించి వాడి వైపు మళ్ళించుకున్నప్పుడు నువ్వు మళ్ళీపోయినావు కదా, దేవుని దగ్గర నుంచి మళ్ళీపోయినావు కదా, దేవుని దగ్గర నుంచి తిరిగిపోయావు కదా, దేవుని వదిలిపెట్టి నువ్వు ప్రక్కకు పోయావు కదా, మొదటి విశ్వాసములను మర్చిపోయావు, మొదటి ప్రేమలను మర్చిపోయావు కదా, మొదటి రక్షణను మర్చిపోయావు కదా. మొదట నువ్వు రక్షించబడినప్పుడు నీకున్న ఆనందం, సంతోషం దేవునిలో ఎక్కడుంది? ఇప్పుడు ఎక్కడుంది? అప్పుడైతే రండి రండి మందిరానికి వెళ్దాం, రండి రండి ప్రార్థన చేసుకుందాం, రండి రండి కుటుంబ ప్రార్థన చేసుకుందాం అనే వాడి విధానమే ఇప్పుడేంటి, ఆ మీరు చేసుకోండి నేను పోయేస్తాం పని ఉంది కదా. ఇప్పుడు అది పరిస్థితి. సాతానుడు ఎక్కడో నిన్ను బలహీనపరిచాడు. ఆ విషయంలో విశ్వాస భ్రష్టులైపోతున్నారు. విశ్వ విశ్వాసులే విశ్వాసులే ఆ విధంగా ఉన్నారు. మరి ఇతరులు అన్యులు ఏ విధంగా రక్షణలోనికి వస్తారు? దేవుడు మాట్లాడుతున్నాడు, ఓ జాగ్రత్త, ఈ అంత్య దినాల్లో మోసపరిచేటువంటి ఆత్మ వచ్చిందని దేవుడు మాట్లాడుతున్నారు. నిన్ను నువ్వు మోసం చేసుకుంటూ ఇతరులను కూడా మోసం చేస్తున్నావా? దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు చూడండి. ఇక్కడ ఇంకో కొంచెం మాట దాంట్లో ఏమంటున్నాడంటే, అయితే కడవరి దినములలో కొందరు అబద్ధికుల వేషధారణ వలన మోసపరచు ఆత్మలు. అలాంటి మోసం చేస్తాడు సాతానుడు. రెండవదిగా ఇక్కడ చూస్తే దయ్యముల బోధ ఎందును అంటున్నాడు. దయ్యముల బోధ ఎందును లక్ష్యం ఉంచేటువంటి దినాలు ఈ దినాలు. ఏంటండి, దయ్యాలు కూడా బోధిస్తాయా? యా సేవకులు బోధిస్తారు, లేకపోతే కాపర్లు బోధిస్తారు దేవుని వాక్యాన్ని, మరి అనేక మంది మనుషులు బోధిస్తారు. మరి ఇక్కడేంటి దేవుని వాక్యం ఎలా ఉంది? దయ్యములో బోధ ఎందును లక్ష్యం ఉంచేటువంటి విశ్వాసులు అనేక మంది అయిపోయినారండి. ఏంటి దయ్యముల బోధ? దయ్యాలు బోధిస్తాయా? అవునండి. నువ్వు వినేది వారానికి ఒకసారి మందిరానికి వెళ్ళి నువ్వు దేవుని యొక్క వాక్యము, దేవుని యొక్క బోధను వింటున్నావేమో, కానీ దయ్యాలు ఏం చేస్తాయో తెలుసా? అనుదినము మాట్లాడతాయి. అనుదినము ఆ దయ్యాలు మాట్లాడుతున్నాయి. ఎలా మాట్లాడుతున్నాయి అని అంటారా? మాట్లాడటలేదా? ఈరోజు ఉదయాన్నే ప్రార్థన చేసుకొని దేవుడు మాట్లాడితే ఏం చేసుకుంటావులే, టైం అయింది, స్కూల్కి టైం అయింది, క్యారియర్ కట్టుకోవాలి కదా, పిల్లలకు టైం అయింది, క్యారియర్ కట్టాలి కదా, నువ్వు తర్వాత చేసుకుందులే. అది దయ్యపు బోధ. నువ్వు మూడు గంటలకే లేస్తావు కదా ప్రార్థన చేసుకోవటానికి, కొద్దిసేపు ప్రార్థన చేసుకుందాం అని మోకరిస్తే ద సాతండు ఏమంటాడు, దశ చాలా అలసిపోయావు కదా, నేను రాత్రంతా అలసిపోయావు కదా, ఇంకొక గంట సేపు పండుకొని మళ్ళీ లేదులే. దయ్యపు బోధ. అలానే పడుకుంటారు. ఉదయం ఏడు గంటలకు ఎనిమిది గంటలకు లేస్తారు. ఇదిగో ఇప్పుడు వద్దులే, ఈవినింగ్ టైం చాలా ఉంటుంది, వీళ్ళందరినీ పంపించినాక మరి చదువుకుందులే, బైబిల్ ప్రార్థన చేసుకుందులే అని చెప్తాడు. వాడు ఊసులు పలుకుతాడు. అలా పలికినప్పుడు నువ్వు దానికి అవును కదా, చాలా వీళ్ళందరినీ పంపిస్తే రెస్ట్గా మనము చాలాసేపు ప్రార్థన చేసుకోవచ్చు, చాలాసేపు వాక్యం చదువుకోవచ్చు అనుకుంటాం. అంతలోపల ఏమవుతుందో తెలుసా, ఎవరో ఒకళ్ళు విజిటర్స్ వస్తారు. విజిటర్స్ వచ్చినప్పుడు ఏమవుతుంది, వాళ్ళతో కాలం అంతా గడిచిపోతుంది. దేవుడి దగ్గరికి రావటానికి కూడా సమయం ఇస్తున్నాడు. అనుదినము ఏదో ఒక రీతిగా వాడు బోధిస్తున్నాడు.
తప్పు తావును నిన్ను నడిపిస్తూనే ఉన్నాడు వాడు. ఆలోచిస్తున్నావా? అనుదినము దయ్యముల యొక్క బోధలో లక్ష్యం ఉంచుతున్నావు, కానీ దేవుడు మాట్లాడినటువంటి బోధ నీ హృదయంకి ఎక్కిందా? లాస్ట్ వీక్ ఏం వాక్యం చెప్పారు నీ మందిరంలో, నీకు గుర్తుందా? అది గుర్తుండదు. ఏం గుర్తుంటుంది? ఎవరైనా ఏమైనా అన్నింది గుర్తుంటుంది. వాళ్ళని ఎలా వ్యతిరేకించాలి, వాళ్ళని ఎలా అవమానపరచాలి, అవి గుర్తుంటాయి, అవి ఆలోచన చేస్తుంటావు. దేవుడు చెప్పినటువంటి ఆలోచన కానీ ఉపదేశము కానీ ఎవరు కూడా, అందుకని విశ్వాస భ్రష్టులైపోతున్నారని దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు. ఓ విశ్వాసి, దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. దేవుడు ఈ దినాలలో మనం సరి చేసుకునేటువంటి దినాల్లో మనం ఉన్నాం, దుర్దినాలలో మనం ఉన్నాం, కడవరి దినాల్లో మనం ఉన్నాం, మనల్ని మనం సరి చేసుకుని సిద్ధపడేటువంటి దినాల్లో మనం ఉన్నాం. మనకు తలదువ్వే వాక్యాలు కాదు మనకి ఇప్పుడు కావాల్సింది, సరి చేసుకుని కడుక్కునేటువంటి వాక్యాలు మనకు కావాలి. నువ్వు కడుక్కుంటున్నావా? దేవుని వాక్యాన్ని వినటానికి ఇష్టపడుతున్నావా? దేవుడు మాట్లాడుతుండగా మనల్ని మనము కడుక్కొని దేవుని కొరకు మనం సిద్ధపడదాం. చూడండి ఇంకేమంటున్నాడు, ఒకటో అధ్యాయం మూడో వచనం తిమోతికి రాసిన మొదటి పత్రికలో, నేను మాసిదోనియాకు వెళుచుండగా సత్యమునకు భిన్నమైన బోధ చేయవద్దనియు కల్పనా కథలను మితము లేనటువంటి వంశాలను విశ్వాస సంబంధమైన దేవుని ఏర్పాటుతో కాక వివాదముతోనే సంబంధము కలిగిన కల్పనా కథలు, సత్యమునకు విరోధమైనటువంటి బోధ, సత్యమునకు విరోధమైనటువంటి బోధ. ఆదివారం పోవాల్సిన అవసరంలా, నువ్వు ఇంట్లోనే కూర్చొని ప్రార్థన చేసుకోవచ్చు కదా. వారమంతా నువ్వు దేవుని దగ్గరికి మందిరానికి పోవాల్సిన అవసరంలా. సత్యమునకు విరోధమైనటువంటి బోధ. నీ కాళ్ళ నొప్పులున్నాయి వెళ్ళాల్సిన అవసరంలా, నువ్వు వారం వారం బల్ల తీసుకోవాల్సిన అవసరంలా. అక్కడ ఫంక్షన్ ఉంది వెళ్ళాలి కదా, అక్కడికి వెళ్ళు, వాళ్ళ దగ్గర మన్నన పొందుకుంటావు. అది దయ్యపు బోధ. సత్యమునకు విరోధమైనటువంటి బోధ నీకు వినపడుతోంది, దానికి నువ్వు ఆకర్షింపబడుతున్నావు. కల్పనా కథల వైపు ఎక్కడ నీకు ఇష్టమైనటువంటి బోధలో కల్పనా కథల వైపు తిరుగుతున్నావు, కానీ నిన్ను సరిచేసినటువంటి వాక్యములోనికి నువ్వు తిరగటల్లా. సరిచేయబడినటువంటి వాక్యము నువ్వు అంగీకరిస్తే, ఎప్పుడైతే నువ్వు అంగీకరిస్తావో అప్పుడు నిజంగా నువ్వు నిజమైనటువంటి క్రైస్తవురాలుగా, క్రైస్తవుడిగా నువ్వు మారుతావు. దేవుడు అదే మాట్లాడుతున్నాడు. రండి చూద్దాం, రోమీయులకు రాసిన పత్రిక పదహారో అధ్యాయం పదిహేడవ వచనం. సహోదరులారా, మీరు నేర్చుకున్న బోధకు వ్యతిరేకముగా భేదములను ఆటంకములను కలుగుచేవారని కనిపెట్టి ఉండుడని మిమ్మును బతిమాలుకొనుచున్నాను, వారిలో నుండి తొలగిపోవుడి. బతిలాడుకుంటున్నా మిమ్మల్ని. దేవుడు ఎంత చక్కని మాటలు మనకిస్తున్నాడు. ఆ కల్పనా కథల సత్యమునకు విరోధమైనటువంటి బోధ, తప్పుడు బోధలో నుంచి, ఇదిగో దయ్యపు బోధల్లో నుంచి నువ్వు పక్కకు తొలగిపో అని దేవుడు మాట్లాడుతున్నాడు. తొలగిపోతావా ఈ దినమన్నా? గుర్తిస్తావా ఏ బోధ మంచిదని గుర్తిస్తావా?
చూడండి, పద్దెనిమిదవ వచనం అక్కడే, అట్టివారు మన ప్రభు అయిన క్రీస్తుకు కాక తన కడుపునకే దాసులు, వారు ఇంపైన మాటల వల్లను ఇచ్చకము వల్లను నిష్కపటుల మనస్సులను మోసపుచ్చెదరు అంటున్నాడు. మోసం చేస్తున్నారు, అలాంటివన్నీ తీసుకొచ్చి ఆకర్షించి గుంపులు గుంపులు కూర్చోబెట్టుకుంటున్నారు. కానీ పరలోక రాజ్యమునకు తీసుకుపోయి నిన్ను సరిచేసినట్టు వాక్యము వాళ్ళ దగ్గర లేదు అని దేవుడు అట్లాంటి బోధల నుంచి నువ్వు తప్పించుకోవాలి, నువ్వు తొలగిపోవాలని దేవుడు ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు నిజంగా నువ్వు వినేటువంటి బోధ నిన్ను సరిచేసేదిగా ఉందా? పరలోక రాజ్యమునకు తీసుకుపోయేటువంటి బోధగా ఉందా? దేవుడు మాట్లాడుతుండగా ఈ దినమున నువ్వు సరి చేసుకుంటావా? లూకా సువార్త ఇరవై ఒకటవ అధ్యాయం పది పదకొండు వచనాలు చూస్తే, మరియు ఆయన వారితో ఇట్లా నేను, జనం మీదకి జనమును రాజ్యం మీదకి రాజ్యమును లేచును, అక్కడక్కడ గొప్ప భూకంపములు కలుగును, తెగుళ్ళను కరువులను తటస్థించును, ఆకాశము నుండి మహాభయోత్పాతమును గొప్ప సూచనలను జరుగును. జనం మీదకి జనం లేస్తారు, భూకంపాలు వస్తున్నాయి, యుద్ధాలు జరుగుతాయి, ఇవన్నీ ఇప్పుడు వింటున్నాం కదండి. ఇవన్నీ వింటే రాకడి సూచనలు, ఇవన్నీ కూడా రాకడి సూచనలు. మరి నువ్వేం సిద్ధపడుతున్నావు? దేవుడు వస్తున్నాడంటే సంతోషం ఉందా? ఇవన్నీ సూచనలు దేవుడు చెప్పాడు కదా, ఇప్పుడు జరుగుతున్నంత అదే కదా. ఎంత భయంకరమైన యుద్ధాలు జరుగుతున్నాయి, భూకంపాలు జరుగుతున్నాయి. ఇవన్నీ జరిగినప్పుడు నువ్వేం చేస్తున్నావు? వాటన్నిటిని చూచినప్పుడు అయ్యో దేవుని రాకడ సమీపంగా ఉంది, నన్ను నేను సరిచేసుకుందాము అని నేను అనుకుంటున్నావా? నేను సాతాను చేత మోసపుచ్చబడి నేను ఈ విధంగా దేవునికి దూరంగా ఉన్నాను, నన్ను నేను సరిచేసుకున్న పరిశుద్ధతను కాపాడు, రక్షణ కాపాడు, విశ్వాసమును దేవుని మీద ఉన్న ప్రేమను కాపాడుకోవాలి అనే విషయాన్ని నువ్వు గుర్తిస్తున్నావా? విశ్వాసులు సైతము మోసపరచబడేటువంటి దినాలలో మనం ఉన్నాం. ఓ విశ్వాసి, నిన్ను కూడా సాతాను మోసపరుస్తాడు. నేను చాలా బాగున్నానని నువ్వు అనుకోవచ్చు, కానీ ఒక విశ్వాసిని కానీ సేవకుని కానీ సేవకురాలను కానీ మోసపరిచేటువంటి దినాల్లో సాతాను అంత టాక్టిక్గా వచ్చేస్తాడు. వాడు ఏ వేలో నుంచి వస్తాడో మనం కనిపెట్టుకొని ఉండి వాడిని ఎదిరించడానికి శక్తివంతులం కావాలి. అంతెందుకండి, అంతెందుకు దేవుడు ఒక మాట అంటున్నాడు యిర్మీయా గ్రంథంలో, నీ హృదయమే నిన్ను మోసపుచ్చుతుంది అని. హృదయం అన్నిటికంటే భయంకరమైనది అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. హృదయమే మోసపుచ్చు, నీ హృదయమే నిన్ను మోసపుచ్చుతూ ఉంది. కాబట్టి ఆ విషయాలను జాగ్రత్త కలిగి ఉంటావా? ఈ ఆఖరి దినాల్లో ఉన్నాం, దుర్దినాల్లో మనం ఉన్నాం. ఈ దుర్దినాల్లో మనం సరి చేసుకొని ప్రభు రాకడి కోసం సిద్ధపడదామా? ప్రభు ఈ దినం వస్తే నువ్వు ఎత్తబడటానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా? నీకోసం నేను ప్రార్థన చేస్తాను. కళ్ళు మూసుకుని నాతో ఏకీభవిస్తావా? యేసయ్య తండ్రి స్తోత్రమయ్యా. అవును ప్రభా, మేము చాలా చాలా చివరి దినాల్లో మేమున్నాం. మా బ్రతుకులు ప్రభా ఇప్పుడు చనిపోతే నిజంగా నిన్ను ఎదుర్కొంటాయో లేదో అనే అనుమానముతో అనేక మంది ప్రభా ఉన్నారు నాయన.
ప్రభా, ఇదిగో క్రీస్తు యేసునందు విశ్వాసం ఉంచిన అనేక మంది విశ్వాసులు విశ్వాస భ్రష్టత్వంలో ఉన్నారు. వారు తెలియకుండానే భ్రష్టత్వంలో ఉన్నారు ప్రభా. అయా బిడ్డల్ని మీరు కడగండి నాయన, మీరు శుద్ధి చేయండి నాయన. వారికి కావలసిన ఆత్మ రక్షణను తిరిగి అభిషేకమును ప్రభా ఏ బిడ్డలకు దయచేయండి నాయన. ఈ క్షణములో మీరు వస్తే అయ్యా మేమందరము ప్రభ ఎత్తబడాలి, మీతో సంతోషించాలి, ఆనందించాలి. అలాంటి కృపను ఈ బిడ్డలందరికీ మీరు ఇచ్చి మహిమ ఘనత ప్రభావంలో ఆరోపించుకోండి. వారి కుటుంబంలో ఎవరికైతే రక్షణ లేదు ఈ అంత్య దినాలలో ప్రభ వారికి నీ రక్షణ ఇచ్చి మహిమ ఘనత ప్రభావంలో పొందుకోమని, వారి కుటుంబాల క్షేమము కలగచ్చేయమని యేసు నామమును బట్టి అడిగి వేడుకొంచున్నాను తండ్రి. Amen, amen. God bless you. Praise the Lord.